సైడ్, సైడ్ అన్న, కొంచెం సైడ్ అన్న.
లైటింగ్ వచ్చింది, లైటింగ్ వచ్చినప్పుడు తీసుకో, బాగా వస్తుంది లైటింగ్. అదే.
చిరపరిచితులు, స్థానికులు, వివాదరహితులు, సౌమ్యుడు, 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగి
వాసవి మాత.
అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చూడన్నా. సార్, ఇక్కడ చూడండి. ఓకే. లేట్ చేయకండి. సార్, ఇటు చూడండి సార్. కవర్ తీస్తే మంచిది. నెక్స్ట్ స్టార్ట్ కావాలా, లేట్ చేయకండి.
దయవుంచి ఎవరి
కానీ వాళ్ళు తలకాయలు తీయలేదు. అదే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినాక సైనికుల పైన దాడి చేసి సైనికులను చంపితే వాళ్ళ భూభాగంలోకి పోయి టెర్రరిస్టు యాక్టివిస్టులందరినీ చంపి తిరిగి వచ్చినారు. మరి మనం ఇది కాదా కోరుకుంటేది? ఆత్మగౌరవం ఉంది. నరేంద్ర మోడీ గారు వచ్చాక వారి పుట్టినరోజు పండగలు వారితో కలిసి చేసుకుంటున్నారు. ఆ చలి ప్రదేశంలో ఎంత ఆనందంగా ఉంటారు. నా కులం ఇది అని ఇంద్రుడు ఇస్తాడు, నా కులం ఇది అని విష్ణు ఇస్తాడు, నా కులం.
సభాధ్యక్షులు వెంకటేశ్వర్ గారికి, అదే రకంగా మన అభ్యర్థి ఎన్ఎం పెద్దలు ఎన్ఎండి ఫరూక్ గారికి, మన ఎంపీ అభ్యర్థి శబరి గారికి, వేదికలు అలంకరించినటువంటి వివిధ సంస్థల నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్య వైశ్య ఆత్మీయ సమావేశంకి వచ్చిన మీకు అందరికీ కూడా ప్రప్రథమంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మామూలుగా చెప్పాలంటే ఇది పెద్ద పబ్లిక్ మీటింగ్ కాదు, మీకు అందరికీ తెలుసు. ఇక్కడ మీరు అందరూ కూడా ఒక 10-20 ఓట్లను ప్రభావితం చేసి సమాజాన్ని ప్రభావితం చేసే వాళ్ళు కనుక మీకు తెలియదంటూ ఏం లేదు. కానీ వేదిక మీద ఉన్నా కనుక మైక్ ఇచ్చారు కనుక రెండు మాటలు మాట్లాడక తప్పదు. రెండు మాటలు తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ ప్రభుత్వం గురించి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి, తెలుగుదేశం ప్రభుత్వం గురించి ఒకటి రెండు మాటలు చెప్పేసి క్లోజ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే చాలా కాలాతీతమైంది, మాట్లాడటం కూడా ఉన్నారు కాబట్టి. అన్నిటికంటే ముఖ్యంగా మనకు ఉన్నటువంటి పెద్ద ప్రమాదం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్. దీన్ని మనం అందరం ఒకసారి గుర్తించాలి. ఏమో చాలా చిన్న విషయం.
నా డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ప్రాబ్లం అక్కడ అన్ని సదుపాయాలు చేస్తా. మా కళ్యాణ మండపం కూడా కొంత డబ్బులు అలాట్ చేయమంటే ఆయన 5 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పాడు నాకు. కానీ అంతలో ప్రభుత్వం మారిపోయింది, కానీ అది ఉండిపోయింది. ఎందుకంటే సిమ్స్ నేను చైర్మన్గా ఉన్నాను కాబట్టి సిమ్స్ ఫండ్స్ అంతా తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తాయి. దానికి తిరుమల దేవస్థానం చైర్మన్గా ఆయన కన్వీనర్ ఉంటాడు, చైర్మన్ మినిస్టర్ అయితే ఉంటారు, చైర్మన్ మినిస్టర్. దానికి నేను ప్రెసిడెంట్ చైర్మన్ ఉంటే అప్పుడు మాట్లాడినప్పుడు నాకు చెప్పారు. అది ఆ రకంగా ఆ తిరుమల దేవస్థానం ఎందుకంటే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆ రోజు ఆ కార్యక్రమం పాల్గొన్నాను. కాబట్టి ఇప్పుడు సమస్య వచ్చింది ఏమంటే నంద్యాల 900 రూపాయలు మార్కెట్ వ్యవస్థ చేస్తామని చెప్పి మరి చైర్మన్ గారు ఉన్నారు, అది కౌన్సిల్ సమస్య. మరి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన సతీమణి ఉంది, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు మార్కెట్ ఫీ మన ఎస్పీ రెడ్డి గారు ఉన్నప్పుడు మార్కెట్ ఫీ మీరు కట్టాలని చెప్పారు. మార్కెట్ ఫీ కట్టాలి, ఇప్పుడు మార్కెట్ వాల్యుయేషన్ అనేది మా చేతుల్లో లేదు. 20 సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు. నేను 20 సంవత్సరాలు గుర్తు చేసేదానికి కూడా చెప్పారు. కానీ 20 సంవత్సరాల తర్వాత కేవలం మా పిల్లలు 1.5 సంవత్సరాలు ఉన్నాడు. 1.5 సంవత్సరం భూమానాయుడు భూమా బ్రహ్మానంద గారు దాదాపు 1300 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు నంద్యాల డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. గద్దర్ అందులో భాగంగా మేజర్గా రోడ్ వైడనింగ్, రోడ్ వైడనింగ్ ఎక్కువ డబ్బులు పోయినాయి. దాదాపు కొన్ని 100 కోట్ల పైన రోడ్డు వైడనింగ్ ఇచ్చారు.
స్టేజ్ మొత్తం తీసినావా?
ఆ రోడ్డు వైడనింగ్ కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి అవతల తెగే వరకు కూడా తక్కువ రేటు, రాష్ట్రానికి నుంచి గాంధీ చౌక్ ఓ రేటు ఉంది.
స్టేజ్ మొత్తం.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఆన్ పార్ విత్ ఇస్తామని చెప్తే నేను క్యాబినెట్ ఉన్నాను కాబట్టి ఆ రోజు అదృష్టం సార్ మీరు మాతో వాగ్దానం చేశారు, ఆన్ పార్ విత్ మనకి రాష్ట్రానికి దాంట్లో కింద గాంధీ చౌక్ వరకు ఎంత రేటు ఉందో అదే రేటు ఇవ్వాల్సిందే, మీరు వాగ్దానం చేస్తామని మీరు మాట నిలబెట్టుకోవాలంటే చంద్రబాబు గారు అప్పటికప్పుడు మాకు ఎంత రేటు ఇచ్చారో వాళ్ళకి అదే రేటు ఇచ్చారు. నేను భవిష్యత్తు అధికారులు చెప్పారు, అయ్యా మీకు ఇచ్చిన రేటు మళ్ళీ వాళ్ళ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు అదే రేటు ఇస్తుంది, వాళ్ళు భరించుకోగలుగుతారని. మెయిన్ రోడ్డు కాబట్టి వాళ్ళు భరించుకుంటారు, దానికి తప్పని లేదని చెప్తే జీవో వచ్చిన తర్వాత నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాత ఆ దగ్గరకు వస్తే కోర్టు కొన్ని జీవోలు ఉన్నాయి, మీకు డబ్బులు వస్తాయని చెప్పారు. కోర్టు పోయినా వాళ్ళ డబ్బులు వచ్చే సంతోషం.
కి ఇంత లాస్ట్ టైం 2014 కన్నా రెండింతలు ఎక్కువ నిధులు కేటాయిస్తామని చెప్పి ప్రకటించారు. అట్లాగే చిరు వ్యాపారస్తులకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు. ఇంకా చూస్తే మన ఇప్పుడే అన్నారు వ్యాపారస్తులకు రక్షణ లేదు అని అన్నారు. జస్ట్ ఒక నెల క్రితం నాకు తెలిసి ఇక్కడ చాలా మంది నన్ను చూసుంటారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పి వ్యాపారస్తులను ఎంత టార్చర్ పెట్టారో నాకు తెలుసు. 50,000 70,000 ఉన్నా కూడా దాన్ని తీసుకెళ్లిపోవడము, ఎలక్షన్ కోడ్ అని చెప్పి తీసుకెళ్లిపోవడము, షాపుల ముందు ఎదురు చూస్తూ బయటికి అడుగు పెట్టంగానే డబ్బులు తీసుకెళ్లడం, బ్యాంక్ దగ్గర ఉండి డబ్బులు తీసుకోవడం చేశారా లేదా? మరి ఇప్పుడే అన్న చెప్పారు, చాలా మంది వ్యాపారం చేయట్లేదు, లాస్ లో ఉన్నాం కాబట్టి మా భూములు ఇక్కడే ఉన్నాయి, భూ రక్షణ కావాలి అని అన్నారు. మరి ఇప్పుడే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఆల్రెడీ అమల్లో ఉంది. అక్టోబర్ 30, 2023లోనే దీన్ని అమలు చేశారు. దాన్ని సైలెంట్ గా అమలు చేశారు. ఎందుకంటే ఎన్నికల తర్వాత ఇప్పుడు వరకు అనధికారికంగా వీళ్ళు కబ్జా చేశారు. ఇప్పుడు వాళ్ళు గెలిస్తే అధికారికంగా కబ్జా చేస్తామనే ధీమాతో ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదది, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని నేనైతే చెప్పగలుగుతాను. ఖచ్చితంగా ఒక డాక్టర్గా బైరెడ్డి కుటుంబం గురించి మీ అందరికీ తెలుసు. మేము ఎప్పుడూ కూడా ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లాగా మా తాత కానీ నాన్న కానీ పదవుల కోసమో లేకపోతే అధికారం కోసమో రాజకీయం చేయలేదు. ప్రజా సమస్యల కోసం ప్రజల వెంట ఉంటూ ఎల్లప్పుడూ ఉంటూ రాజకీయం చేశారు మా కుటుంబం. అన్న చెప్పినట్టు ఆర్యవైశ్యులు శేషయ్య శెట్టి గారు ఎవరైతే ఉన్నారో వారు పాలిటెక్నిక్ కాలేజ్ అందించారు మన నంద్యాలకు. అట్లాగే ఎలుకూరి కుటుంబం ఎవరైతే ఉన్నారో ఇప్పుడు దాన్ని మనము ఎంత వర్త్ అంటే టీటీడీ కళ్యాణ మండపం 150 కోట్లు విలువ చేసే టీడీపీ కళ్యాణ మండపాన్ని ఇచ్చారు. అట్లాగే పసుపుల ఈశ్వరమ్మ, నేను ఎప్పుడు మర్చిపోను, మీ పేరు మర్చిపోయాను కానీ నేనైతే పేరు మర్చిపోను. పసుపుల ఈశ్వరమ్మ పసుతి హాస్పిటల్ని అందించినారు. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మీరు చేస్తూ మా నంద్యాల పార్లమెంట్ ప్రతి ఒక్కరికి ఇలాంటి సేవలు చేస్తూ ఉన్నారు. అట్లాగే మీ అందరూ కూడా ఎన్నోసార్లు గెలిపించిన పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు నంద్యాల పార్లమెంట్ లో నీళ్లు వస్తున్న ఎస్ఆర్బిసి కానివ్వండి, లేదంటే ఈ రోజు రైల్వే జోన్ ఏదైతే ఉందో ఆనాడు విజన్ తో ఈ రోజు మనం నీళ్లు తాగుతున్నాం. అలాగే ఇక్కడ రైల్వే జోన్ కూడా వచ్చింది. మీరు ఎలాగైతే పెండేకంటి వెంకట సుబ్బయ్య గారిని గెలిపించారో అదే విధంగా నాకు కూడా మీ ఆశీర్వాదాలు ఉంటూ నన్ను కూడా గెలిపిస్తారని భావిస్తూ ఖచ్చితంగా నేను మీ వెంట ఉంటాను. మన ధర్మాన్ని కాపాడే వాళ్ళు ఒకరు పార్లమెంట్ లో ఉండాలి, మన సమస్యలు తీర్చే వాళ్ళు పార్లమెంట్ లో ఉండాలా, మన సమస్యల గురించి మాట్లాడే వాళ్ళు కేవలం మాట్లాడే వాళ్ళు కాదు, పరిష్కారం కూడా వెతికే వాళ్ళు, తీసుకొచ్చే వాళ్ళు కూడా పార్లమెంట్ లో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీ
అన్నింటినీ కూడా తక్కువ సమయమైనా కూడా అన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకొని ముందుకెళ్ళాలో తెలుసు. అలాగే గతంలో నంద్యాలలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే జరిగింది. గతంలో చూసుకుంటే ఫరూక్ గారు ఎమ్మెల్యేగా, భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఇద్దరు పోటీ పడి మరీ పనులు చేసేవాళ్ళు. అదందరూ కూడా మీ అందరికీ తెలుసు. అలాగే మొన్న నేను ఎమ్మెల్యేగా, ఫరూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా పోటీ పడలేదు, కానీ ఇద్దరు అనుకోని కలిసికట్టుగా అన్ని పనులు చేసుకుంటూ ముందుకెళ్ళారు. అలాగే ప్రతి విషయంలో కూడా నాకు వాళ్ళు సపోర్ట్ గా ఉన్నారు. నంద్యాలకి అభివృద్ధి చేసిన పనులు అన్నింటిలో కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పటికీ శిల్పా మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కూడా నంద్యాల ఏం అభివృద్ధి జరిగింది, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగిందని చెప్పేసి బహిరంగ చర్చలకు సిద్ధమని కూడా ఎన్నో సందర్భాల్లో మేము పిలిపించినా కూడా వాళ్ళు ముందుకు రావడం లేదు. మొన్న ఏదో ఒక 2 వారాల క్రితం నేను చూశాను, ఫరూక్ గారు వచ్చి చెప్పాలి ఏం అభివృద్ధి చేశారు అని శిల్పా రెడ్డి కిషోర్ రెడ్డి గారు చెప్పారు. మేము పిలిచినప్పుడు రండి, బహిరంగంగా చర్చించుకుందాం ఏం అభివృద్ధి జరిగిందని కూడా ఈ వేదిక నుంచి సవాల్ విసురుతున్నాము. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ మన రాష్ట్రానికి వస్తేనే మళ్ళీ రాష్ట్రం బాగుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఎట్లా ప్రజల నుంచి డబ్బులు ఎలా వసూలు చేయాలో కొత్త కొత్త రూపాల్లో ట్యాక్సులు అన్ని, చెత్త పన్నులు కానీ, ఆర్టీసీ ఛార్జీలు పెంచడం కానీ, కరెంట్ ఛార్జీలు పెంచడం కానీ, వ్యాపారస్తులకి కొత్త కొత్త ట్యాక్సులు వేయడం కానీ, ఇలాంటివన్నీ చేసుకుంటూ పోతున్నారు తప్ప ప్రజలకి చేసింది ఏమీ లేదు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే తప్ప మళ్ళీ రాష్ట్రం బాగుపడదు. అందుకు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వానికి మీ అందరి సపోర్ట్ అవసరము. ఎమ్మెల్యేగా ఎండి ఫరూక్ గారిని, అలాగే ఎంపీగా శబరి గారు నిలబడుతున్నారు. యంగ్స్టర్ గా ఒక మహిళగా కూడా ఈరోజు పార్లమెంట్ కి పంపిస్తే ఖచ్చితంగా మన వాయిస్ అక్కడ వినిపిస్తారని గట్టిగా నమ్మకం మనందరికీ ఉంటుంది. మరి మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుస్తుంది.
మన హరిని చెప్పినారు ఫరూక్ సార్ వాళ్ళు ఏమేమి ఇచ్చినది నేను గతంలో ఒక మీటింగ్లో చెప్పాను. అంటే ఇక్కడ మన వేదిక చూడండి, ఇది ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశం. ఎవరి కోసం చేసుకున్నాం? మన ఫరూక్ సార్ని గెలిపించే దానికోసం చేసుకుంటున్నాం లేదా ఒకసారి క్లాస్ కొట్టి చెప్పండి. అంటే ఒకవైపు ఫరూక్ సార్, ఒకవైపు మనం ఆర్యవైశ్యులు ఉన్నాం. ఇంత విశాల హృదయంతో ఉన్న ఆర్యవైశ్యులను ఆయన గెలిపించుకుంటే, అంటే ఇద్దరు విశాల హృదయంతో ఉన్నారు. ఇంకోటి ఏమని చెప్తున్నాను, గతంలో ఆర్యవైశ్యులకు ఎవరు సముచిత స్థానం ఇచ్చారు? ఒకసారి మన కుల పెద్ద రాష్ట్రంలో మనం ఎంతో గౌరవంగా పిలుచుకునే రోశయ్య గారిని దాదాపు ఆంధ్రప్రదేశ్లో 15 సార్లు పైచిలుకు ఫైనాన్స్ బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే, ఆ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంత ఇబ్బందులు గురి చేసినారో మనందరికీ తెలుసు. అంటే ఆర్యవైశ్యులకు ఆయన ఏమాత్రం సముచిత స్థానం ఇస్తున్నాడు అనేది ఈ ఒక్క పాయింట్ కూడా తెలుస్తుంది. అటువంటి వ్యక్తి చనిపోతే కనీసం మాజీ ముఖ్యమంత్రి అన్న హోదా కూడా చూడకుండా కనీసం అతన్ని చూడడానికి కూడా వెళ్ళని రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తులు వాళ్ళు. మనకి అదే చంద్రబాబు నాయుడు పోయి, అంటే ప్రతిపక్ష నాయకుడే ఉండి కూడా, అరే మన గవర్నమెంట్ ఆయన ఎలాంటి పదవి చేయలేదు, ప్రతిపక్ష హోదాలో ఉన్నా కానీ మన ఆర్యవైశ్య నాయకుడు రోశయ్యకు గౌరవం ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో కూడా కార్పొరేషన్ అనౌన్స్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే. కానీ దాన్ని 5 సంవత్సరాలైనా నిర్వీర్యం చేసి పెట్టినారు. కాబట్టి దయచేసి మనకు ఆర్యవైశ్యులకు గౌరవం ఇచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, మన ఆస్తులను కాపాడేది తెలుగుదేశం ప్రభుత్వమే. కాబట్టి మనందరము ముక్త కంఠంతో తెలుగుదేశం ప్రభుత్వాన్ని సమర్థించి ఆ అసెంబ్లీ అభ్యర్థిగా ఫరూక్ సార్ గారిని, ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ శబరి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా.